ఓకేనా? అంటే అంటే ప్రెస్ వాళ్ళు ఏసీలో ఉండొద్దు అని కోరుకుంటున్నాను. ఇంకా ఆ కార్యక్రమంలో పాల్గొంటున్న మిత్రులకి, మీడియా మిత్రులకి నమస్కారం.
మీ అందరు కూడా నమస్కారం తెలియవస్తా ఉన్నా. రెడ్డి గారికి, పరకాల శ్రీనివాస్ రెడ్డి గారికి.
ఎవరా నీకు ఎవరి మీద నమ్మకం, ఎవరు ఆదేశం పాటిస్తావో చెప్పు, ఆ ఎవరి నాయకత్వంలో పనిచేస్తావో చెప్పు.
మీరు ఫోన్ చేస్తానారా? లే లే ఈడ వచ్చినా అందరూ అనేది ఇక ఆగండి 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 అవన్నీ.
పార్లమెంట్ అభ్యర్థి, సిట్టింగ్ ఎంపీ, జిల్లా పార్టీ అధ్యక్షుడు.
కేసీఆర్ గారిని ఎప్పుడు చూద్దామా, ఎప్పుడు ఓట్లు వేద్దామా, ఓటమి తర్వాత వారికి ప్రమాదం జరగటం, బయటికి రాకపోవడం, మొదటిసారి మహబూబాబాద్కు వస్తే మరి ప్రజలు బ్రహ్మరథం పట్టిన తీరు, కార్యకర్తలు ఉత్సాహంగా పాల్గొన్న తీరు, యువకుల కేరింతలు తుల్లింతలు చూస్తే మాకు ఆ నమ్మకం, విశ్వాసం కలిగింది. మహబూబాబాద్ మానుకోట కోట మీద గులాబీ జెండా ఈ పార్లమెంట్లో కవిత గారు ఎగరేయబోతున్నారు. దానికి నిదర్శనమే నిన్నటి సభ అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. కేసీఆర్ గారు నిన్న ఎనిమిది గంటలకే సభ ముగించుకోవాల్సిన మరి అల్టిమేటం ఈసీ ఆదేశాలు ఇచ్చింది. ఏదో మరి నక్సలైట్లకు బందిపోట్లకు ఇచ్చినట్టు నోటీస్ ఇవ్వటానికి వెంటబడి మహబూబాబాద్లో ఇప్పించారు. కేసీఆర్ గారిని నలభై ఎనిమిది గంటలు ప్రచారం చేయొద్దని నిషేధించింది. నేను ఈ సందర్భంగా ఈసీకి కానీ లేకపోతే ప్రభుత్వానికి కానీ ఇవాళ ఎవరితోని ఎవరు కుమ్ముక్కైనరు, ఎవరు ఎవరికి బీ టీమ్గా పనిచేస్తున్నారో నిన్న కేసీఆర్ గారి సభను ముందుగా ముగించమని, నలభై ఎనిమిది గంటలు నిషేధించమని ఆర్డర్ ఇచ్చిన మరి విషయాన్ని మనం ఒకసారి గుర్తు చేసుకుంటే అర్థమవుతూ ఉంది. ఇవాళ కాంగ్రెస్, బీజేపీ కేసీఆర్ గారు ప్రజలకు వచ్చి ఈ రోడ్ షోలు మొదలుపెట్టిన తర్వాత, కార్నర్ మీటింగ్లు మొదలుపెట్టిన తర్వాత కేసీఆర్ గారికి లభిస్తున్న ఆదరణ చూసి ఓర్వలేక వారిని నలభై ఎనిమిది గంటల ప్రచారాన్ని నిషేధించింది. నేను బీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునిస్తా ఉన్నా, మీ అందరికి కూడా నేను అప్పీల్ చేస్తూ ఉన్నాను. కేసీఆర్ గారు ఒక్కరూ నలభై ఎనిమిది గంటలు పని చేయకపోతే కార్యకర్తలందరూ ఇరవై నాలుగు గంటలు పనిచేసి, రోజుకున్న ఇరవై నాలుగు గంటలు కేసీఆర్ గారి తరఫున పనిచేసి పార్టీని, అభ్యర్థులను గెలిపించటానికి, కేసీఆర్ని తిరిగి నిలబెట్టడానికి మనమందరం కూడా సైనికులుగా పనిచేద్దాం. కేసీఆర్ గారు నలభై ఎనిమిది గంటలు బయటికి రాకపోతే మనమంతా తొంభై ఆరు గంటలు ఎక్కువ కష్టపడదాం. ఆ విధంగా పనిచేయాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ, ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మొదటిసారి ముఖ్యమంత్రి అయి ఈ ఈ ప్రాంతానికి ఒక ముఖ్యమంత్రి వస్తే గంటన్నర ఎదురు చూస్తే కానీ పదివేల మంది, ఐదు వేల మంది జమ కాలేదు. కానీ ఓడిపోయి ఒక మాజీ ముఖ్యమంత్రి వస్తే ప్రజలు బ్రహ్మరథం పట్టిన తీరు చూస్తూ ఉంటే కేసీఆర్ గారిని ఏ విధంగా ఓన్ చేసుకుంటున్నారు, ఏ విధంగా వారు మళ్ళీ తిరిగి కావాలి, రాజకీయంగా మా ప్రజల ఆకాంక్ష తీర్చినవాడు, ప్రజల అవసరాలు చూసినవాడు, ప్రజలు సంతోషంగా ఉండాలని అన్ని వర్గాలకు మేలు చేసిన కేసీఆర్ గారు రావాలని ఎంత గొప్పగా ఎదురు చూసిందనే దానికి మహబూబాబాద్ సభ ఒక నిదర్శనం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ.
నిన్నటి షోలో ఏదైతే నేను అనుకుంటే ఇప్పటి వరకు ఇన్నేళ్ల చరిత్రలో కూడా ఏ పార్టీలు మీటింగ్ పెట్టినా నిన్న కేసీఆర్ గారి రోడ్ షో అయితే మానుకోటలో బీఆర్ఎస్ పార్టీ తరపున నా తరపున నన్ను ఆశీర్వదించడానికి వచ్చిన ఏదైతే ప్రజలు ఉన్నారో ప్రత్యేకంగా ఎక్కువ సంఖ్యలో తొంభై శాతం మంది యువత అందరూ పాల్గొన్నారో అటువంటి ర్యాలీ నిజంగా నా భూతో నా భవిష్యత్ కావచ్చు. ఇంకా ఇటువంటి ర్యాలీ ఏమన్నా చేయగలుగుతారో లేదు, అది అది కేసీఆర్ గారి మీద ఉన్న అభిమానం. దాంతో నేను మనస్ఫూర్తిగా మన డోర్నకల్ నియోజకవర్గం నుంచి వచ్చారు, మానుకోట నియోజకవర్గం నుంచి వచ్చిండ్రు, నర్సంపేట నుంచి వచ్చిండ్రు. ఈ ఇల్లందు అయితే ఇల్లందు టౌన్ నుంచి మన అనంతారం వరకు కూడా అయితే బయ్యారం వరకు వాళ్ళు రాలి ఇల్లందు కాన్స్టిట్యూన్సీ వాళ్ళు ఎవరు చేరుకోలేకపోయారు. ఎక్కడిదక్కడ వాళ్ళు ఆ గ్రామాల దగ్గర ఆగిపోవడం, వాళ్ళు ఇటు ఈ మీటింగ్కి హాజరు హాజరు కావాల్సిన కేసీఆర్ గారు చూసినాక అక్కడక్కడ ఈ ఎండకే కావచ్చు అక్కడ ఆగిపోయినప్పటికీ ఇక్కడ ఇంత పెద్ద మొత్తం అంటే సందు లేకుండా అసలు చూస్తే ఆశ్చర్యపడేంత విధంగా కూడా జన జనాలందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఒక ఆడబిడ్డను ఆదరించడానికి ఈ పెద్ద సంఖ్యలో వచ్చినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి వాళ్ళకి అందరికీ పాదాభివందనం తెలియపరుస్తా ఉన్నాం మీ అందరి తరపున. నిన్నటి సభతో చాలామంది కూడా ఇతర పార్టీ వాళ్ళు కూడా చాలామంది ఫోన్ చేసి నిన్నటి సభ అయితే కేసీఆర్ గారి ర్యాలీ ఉందో దీంతోనే మీ గెలుపు నిర్ణయం అయింది అని చెప్పేసి అందరు చెప్తా ఉంటే నిజం చాలా సంతోషం ఉంది. కానీ మేము దాంతోనే ఏం ఇది కావట్లేము, దాన్ని ఒక ఆత్మస్థైర్యాన్ని పెట్టుకుంటూ ఇంకా ముందుకెళ్తాం. పది రోజుల్లో కార్యకర్తలు ఇంకా కేసీఆర్ గారు రాకతోటి ఇంకా ఉత్సాహం పెరిగింది. నిన్న మీరు మీరు చూశారు కేసీఆర్ గారు మాట్లాడుతూ పలుమార్లు కొద్దిగా మాట్లాడకండి అంటే మీకు స్పష్టంగా వినపడదు, మైక్స్ క్లియర్ వినపడని చెప్పి పలుమార్లు వారు చెప్పినా కూడా ఎవ్వరు కూడా ఆగకుండా వాళ్ళ ఉత్సాహాన్ని వాళ్ళ ఉత్తేజాన్ని క్లియర్ కట్గా కనిపి వెళ్ళ అంటే చూపించారు. మనస్ఫూర్తిగా నిన్న ఈసీ ఏదైతే వాళ్ళు బడే బాయ్ చోటే బాయ్, కాంగ్రెస్ పార్టీ కే రేవంత్ రెడ్డి చోటే బాయ్, బీజేపీ బడే బాయ్ ఇద్దరు కూడా కుమ్ముక కుమ్మక్కై వాళ్ళు కక్షపూరితంగా కేసీఆర్ గారు ఏ రోజైతే రోడ్ షో మొదలుకున్నారో ఆ రోడ్ షో నుంచి ప్రతిరోజు ప్రతి రోడ్ షోకి కూడా దినదినంగా కూడా బీఆర్ఎస్ పార్టీకి రెట్టింపు ఉత్సాహం వస్తూ ఉంది. అది చూసి వాళ్ళ కళ్ళు మంటతోటే వాళ్ళు ఇవాళ రెండు మూకముడిగా నిన్న బీఆర్ఎస్ పార్టీ మా మహబూబాబాద్ జరిగే సభకు కరెక్టు ఇంకా నాకు తెలిసి తొమ్మిదిన్నర వరకు కావ వరకు కావాల్సింది. కానీ ఈసీ వల్ల సార్ కొంచెం ముందు రావడం అయినప్పటికీ కూడా ప్రజలు ఇంత ఎండలో కూడా వెయిట్ చేసి వారి సభ కోసం అంటే ర్యాలీ కోసం వెయిట్ చేస్తున్నారంటే కేసీఆర్ గారి క్రేజ్ ఎక్కడ తగ్గలేదు. ఎటువంటి ఈసీలు వచ్చినా ఎవరు ఎన్ని కుట్రలు చేసినా కూడా ఇంకా నిన్న ఈసీ అనౌన్స్మెంట్ అయినాక నేను అనుకుంటే ప్రజలు చర్చ పెరిగింది. కావాలని కేసీఆర్ గారి మీద ప్రజల్లో చాలా పాజిటివ్ వస్తూ ఉంది, అభిమానం పెరుగుతూ ఉంది వారు అని చెప్పి అందరూ చర్చ పొందుకుంటున్నారు. గమనించే వాళ్ళు ఒక అడ్డుకట్ట వేయాలనుకుంటున్నారు, కానీ ప్రజల మనసులో ఒక అడ్డుకట్ట వేయలేరు మీరు, ప్రజలకు అడ్డుకట్ట వేయలేరు మీరు. ఇంకా రెట్టింపు ఉత్సాహంతో కూడా కార్యకర్తలు ప్రజలందరూ కూడా ఉంటారని చెప్పి విజ్ఞప్తి చేస్తూ.